సోదరి సోదరులారా, ఈరోజు కారంపూడి పట్టణంలో మే డే 139వ పర్వదినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ మే డే గొప్ప విశిష్టత గల రోజు. మే డే పర్వదినం సర్వ జగతికి గర్వదినం. అవని అంతటా అరుణమే నింపి అమరవీరులకు అంజలి ఘటించి నవ సమాజ నిర్మాణానికి నాంది పలికే రోజే ఈ మే డే. లాటిన్ అమెరికా లాంటి దేశాలు శ్రామికుల నుంచి, కార్మికుల నుంచి రోజుకి 14 గంటల నుంచి 16 గంటలు శ్రమను దోసుకునే రోజుల్లో రోజుకు 16 గంటలు పనిచేయలేమని చెప్పి అమెరికాలోని చికాగో పట్టణంలో 1886వ సంవత్సరం ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకెళ్ళు తప్ప అని పిలుపునిస్తే లక్షలాది మంది జనం రోడ్లపైకి వస్తే ఆ నిరంకుశ ప్రభుత్వం ఆ కార్మికులపై తుపాకులతో కాల్పులు జరిపితే ఎంతో మంది ప్రాణాలు పోతా ఉన్నా, రక్తం ఏరులై కారుతా ఉన్నా అదరక బెదరక ఒక శ్రామికుడు తన తెల్లటి చొక్కాని ఎర్రటి రక్తంలో ముంచి పైకెత్తి ఈ ఎర్ర జెండా నీడనే మేము పోరాటం చేస్తాము, ఈ ఎర్ర జెండానే మాకు అండ అని చెప్పి 16 గంటల పనిదినాన్ని తోసిపుచ్చి రోజుకి 8 గంటలు మాత్రమే పనిచేస్తామని 8 గంటల పనిదినం సాధించుకున్న రోజే ఈ మేడే. రోజుకి 8 గంటలే పనిచేస్తాం, 8 గంటలు విశ్రాంతి తీసుకుంటాం, మరో 8 గంటలు పడుకుంటామని అని చెప్పి 8 గంటలు పనిదినాన్ని సాధించుకొని 44 కార్మిక చట్టాలను అమలు చేసుకొని వాటిని ఈ 139 సంవత్సరాలుగా అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఈ 44 కార్మిక చట్టాలను కేవలం 4 లేబర్ కోడ్లుగా మార్చి ఇవాళ ఈ సంవత్సరం మళ్ళీ అదే 15 గంటల పని దినానికి పురుగొలుపుతా ఉన్నది. ఇవాళ ఆంధ్రప్రదేశ్కి విశాఖ ఉక్కు ఆంధ్రులకు అనే నినాదంతో 33 మంది విద్యార్థులు బలిదానం చేసి సాధించుకున్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉంటుందో లేదో పోయే పరిస్థితుల్లో తెలియని పరిస్థితుల్లో ఉంది. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి ఒక బ్యాంకీ కావాలి, అది ఆంధ్రప్రదేశ్ పేరు మీదనే ఉండాలని పట్టాభి సీతారామయ్య గారు ఆ రోజు ఆంధ్ర బ్యాంకీని స్థాపించడం జరిగినది. ఆంధ్రప్రదేశ్ అవశేషాలు ఉండకూడదనే ఉద్దేశంతో ఆ ఆంధ్ర బ్యాంకీని కూడా ఇవాళ యూనియన్ బ్యాంకీలో విలీనం చేయడం జరిగింది. ఇలా ఈ కార్మికులే కాదు సోదరులారా, రైతులు ఇవాళ అతివృష్టి, అనావృష్టి కారణంగా భూగర్భ జలాలు అడిగంటిపోయి పెట్టుబడులు గిట్టుబాటు కాక ప్రభుత్వాల ఉదాసీనతతో నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, ఇలా కారణం ఏదైనప్పటికీ రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర రావటం లేదు. రైతు పండించిన పంట గిట్టుబాటు ధర రాకపోవడంతో రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతా ఉన్నాడు. తద్వారా రైతు ఆత్మహత్యలకు ప్రేరేపితమవుతా ఉన్నాడు. రైతు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాడు. 2024లో, 2004లో అప్పటి స్వామినాథన్ కమిటీ సిఫారసు కానీ, రాష్ట్ర ప్రభుత్వం స్థాపించిన జయతీ ఘోష్ కమిటీ కానీ.